అందరికీ నమస్కారం. 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ఈ జెండా ఎగురవేసి మనమంతా ఈ ఉత్సవాన్ని జరుపుకోవటానికి గత కాలంలో ఈ దేశ స్వేచ్ఛ స్వాతంత్ర్యాలను రక్షించుకోవటానికి, దేశ ప్రజలను ఐక్యంగా ఉంచటమే లక్ష్యంగా లౌకిక తత్వాన్ని ఈ దేశ ప్రజలలో పెంపొందించటానికి, సమానత్వాన్ని సాధించటానికి, మత ప్రజల మధ్య సౌభ్రాతృత్వాన్ని పెంచటానికి ఏ లక్ష్యాలతో అయితే ఈ దినోత్సవం ఏర్పడిందో ఆనాటి నుంచి ఈనాటి వరకు 75 సంవత్సరాలు పూర్తయి 76వ సంవత్సరంలో అడుగుపెట్టాము. రెండో వైపున 100 సంవత్సరాల సిపిఐ స్థాపించబడిన ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాం. ఈ రెండింటికి కూడా చాలా దగ్గరి సంబంధాలున్నాయి. రాజ్యాంగ రచనలో సోమనాథ్ లాహిరి కమ్యూనిస్టు ప్రముఖ నాయకుడు, ఆయన సభ్యుడిగా ఉన్నాడు. నిజంగా ఈ రాజ్యాంగ రచనలో కమ్యూనిస్టు పార్టీ ఆలోచనలు కూడా ఉంచగలగటము అంటే ఆనాడు ఈనాడు కూడా మనందరికీ చాలా గర్వకారణం. అంతేకాదు, అనేక సందర్భాలలో అంబేద్కర్ ఏ రకంగా హిందుత్వవాదులకు వ్యతిరేకంగా ఆనాడే పోరాటాన్ని ఎక్కుపెట్టి అవసరమైతే రాజీనామా చేసి పక్కకొస్తాను తప్ప అంగీకరించను అని చాలా నిర్మోమాటంగా నిర్ద్వందంగా చెప్పగలిగినటువంటి అంబేద్కర్ మహిళల హక్కులకు సంబంధించిన చట్టాలు రూపొందించే సమయంలో కూడా వ్యతిరేకిస్తే పార్లమెంటులోనే రాజీనామా చేసినటువంటి ఘనత ఉన్నటువంటి అంబేద్కర్ లాగా మన కమ్యూనిస్టు పార్టీ నాయకులు కూడా పంచవర్ష ప్రణాళిక ఏర్పాటుకు సంబంధించి ఎంఎన్ రాయ్ ఈ దేశంలో మొదటిసారిగా ప్రతిపాదన చేయటం, అట్లాగే సోమనాథ్ లాహిరి రాజ్యాంగ రచనలో పూర్తిగా తలమునకలై భాగస్వాము కావటం ఈ దేశ ప్రజలందరికీ ఆనాడు ఈనాడు కూడా ఏ రకంగా మతాల ప్రజల మధ్య సౌభ్రాతృత్వాన్ని పెంచగలుగుతామో ఆనాటి నాయకులు ఎంత కార్యదీక్షతో, పట్టుదలతో, అంకిత భావంతో, త్యాగాలతో వాళ్ళ జీవితాలను కొనసాగిస్తూ ఈ దేశంలో వేగుచుక్కల్లాగా ఆదర్శంగా నిలబడ్డారో మనందరము కూడా ఆ తరహా కార్యక్రమాలను, ఆ కర్తవ్యాలను నిర్వర్తించటానికి పునరంకితం కావటమే ఈ రోజును మనం స్మరించుకోవటం. అట్లాగే ఈ రోజు ఈ ఉత్సవాన్ని ఘనంగా జరుపుకోగలిగిన వాళ్ళం అవుతామని నేను అభిప్రాయపడుతూ ముగిస్తాను.